ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద టీడీపీ నాయకత్వం ఆగ్రహంగా ఉంది అని సమాచారం. ఎమ్మెల్యే టికెట్ కోసం కేశినేని చిన్నికి ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారని చెప్పి బహిరంగంగా ఆయన ఆరోపణ చేసిన విషయం తెలిసిందే. ఈ వ్యవహారంలో కొలికపూడిని, కేశినేనిని పిలిచి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పి చంద్రబాబు గారు అన్నట్టుగా వార్తలు కూడా వచ్చినాయి. దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత నేనే ఈ విషయాన్ని తెలుస్తాను అని చెప్పి ఆయన అన్నట్టు కూడా చెప్తున్నారు. దీన్ని బట్టి టీడీపీ అధినేత ఈ వ్యవహారం మీద ఎంత ఆగ్రహంగా ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. ఆయన దుబాయ్ పర్యటన ముగించుకొని వచ్చారు. అయితే ఇప్పుడు ఎవరి మీద చర్యలు తీసుకుంటారు, ఏ రకమైన చర్యలు తీసుకుంటారు అనేది ఆసక్తికరం. ఎందుకంటే టీడీపీలో సాధారణంగా ఎవ్వరి మీద కఠిన చర్యలేవి ఉండవు. ఊరుకునేది లేదు అని చెప్పి పేపర్లకు లీక్లు ఇవ్వడమే తప్ప అది వాస్తవ రూపం దాల్చడం చాలా అరుదు. కానీ ఈసారి పరిస్థితులు వేరు. ఇప్పుడు చర్యలు కనుక తీసుకోకపోతే పార్టీలో ఇక ఎవరూ ఎవరిని లెక్క చేసే పరిస్థితి ఉండదు. అందుకని ఈసారి చంద్రబాబు గారు గట్టిగానే వ్యవహరిస్తారు అని చెప్పి ఆ పార్టీ వర్గాలైతే చెప్తున్నాయి. కొలికపూడి కేశినేని పోరులో బయటపడి ఎక్కువ మాట్లాడుతోంది కొలికపూడి గారే. అంతర్గతంగా ఎవరి తప్పు ఎవరిది ఒప్పు అనే విషయం పక్కన పెడితే, ఎందుకంటే పూర్తి వివరాలు ఎవరికి తెలియవు కాబట్టి దాని గురించి బహిరంగంగానే తెలుసుకోవడానికి కొలికపూడి మాత్రం సిద్ధంగా ఉన్నాడు అని చెప్పి ఆయన చేసిన ఆరోపణలు బట్టి అర్థమవుతోంది. ఆయన యాక్చువల్గా ఆరోపణ చేసింది కేశినేని చిన్ని అనే ఎంపీ మీదనే అయినా దానివల్ల కేశినేని కంటే టీడీపీ పార్టీ ఇమేజ్కే ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. అందువల్ల ఈ విషయంలో చర్య తీసుకోవాల్సిన తప్పనిసరి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది. కానీ అలా ఏవైనా గట్టి చర్యలు తీసుకుంటే కొలికపూడి గారు ఎట్లా రియాక్ట్ అవుతారు అనేది ఒక ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారిని రాజకీయ వ్యభిచారి అని తిట్టిన చరిత్ర కొలికపూడికి ఉంది. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆయన చంద్రబాబు నాయుడు గారిని అక్రమ సంబంధాలు పెట్టుకునే నాయకుడిగా, ఊసరవెల్లిగా అభివర్ణించారు. ఈ మాటలు ఒకసారి మీరే వినండి.
భారతదేశంలో ఒకప్పుడు సిద్ధాంత ప్రాతిపదికన రాజకీయాలు జరిగాయి. కానీ చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితం మొత్తం ఎట్లాంటి సిద్ధాంతాలు లేని రాజకీయ జీవితం. ఒక నెల రోజుల క్రితం సుప్రీంకోర్టు ఒక తీర్పు చెప్పిందండి, అక్రమ సంబంధాలు నేరం కాదు అని.
ఆ విషయం చంద్రబాబు నాయుడు గారి గురించే చెప్పింది అనేది నిన్న అర్థమవుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి నలభై ఏళ్ల రాజకీయ ప్రస్థానం అదొక రాజకీయ వ్యభిచారి యాత్ర. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మార్చినన్ని రంగులు ఊసరవెల్లి కూడా మార్చుండదు. ఊసరవెల్లులు సంఘం పెట్టుకుంటే దానికి ఏకగ్రీవంగా ఎన్నికగలిగిన ఒకే ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడు.
కాబట్టి తన మీద చర్యలు తీసుకుంటే ఇప్పుడైనా తిరగబడి చంద్రబాబు నాయుడు గారిని, టీడీపీని బండకేసి బాదరు అని గ్యారంటీ ఏమీ లేదు. ఆయన పెద్దగా ఎవరికీ తెలియని కాలంలోనే ఆ స్థాయిలో తిట్టారు అంటే ఇప్పుడు ఎదురు తిరగాల్సి వస్తే పరిస్థితి ఎట్లా ఉంటుందో ఊహించనక్కర్లా. ఎప్పటికప్పుడు పరిస్థితులకు అనుగుణంగా తన వైఖరిని మార్చుకోవడం, అనువుగా మాటలు మాట్లాడడం కొలికపూడి గారికి కొత్త కాదు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆయన అమరావతి ఇష్యూని భుజానికెత్తుకొని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద యుద్ధమే చేశారు. తద్వారా చంద్రబాబు నాయుడు గారి దృష్టిని ఆకర్షించారు. అప్పట్లో చంద్రబాబు గారిని కూడా ఆయన ఆకాశానికి ఎత్తేశారు. అట్లాగే ఆయన చంద్రబాబు నాయుడు గారిని, టీడీపీని పొగడ్తలతోటి ముంచేస్తూ ఉంటే తెలుగు తమ్ముళ్ళు కూడా ఆనంద పరవశులయ్యారు. ఇప్పుడు ఆయన ఎడాపెడా తిడుతున్న కేశినేని చిన్ని గారిని గతంలో కొలికపూడి గారు చాలాసార్లు పొగిడారు. తనకు టికెట్ రావడంలో ప్రధాన పాత్ర కేశినేని చిన్నిదే అని చెప్పి చెప్పారు. తన గెలుపుకి క్రెడిట్ అంతా కూడా కేశినేని చిన్నిదే అని కూడా చెప్పారు. మరి ఇప్పుడు ఈ గొడవలు ఎందుకు వచ్చినాయి అంటే తిరువూరు నియోజకవర్గం మీద పెత్తనం ఎవరిది అనే విషయంలోనే అనేది అర్థమవుతోంది. కేశినేని చిన్ని గారికి అనేక వ్యాపార లావాదేవీలు, వాటి వెనక చాలా వివాదాలు ఉన్నాయి. ఆయన మీద ఆరోపణలు కూడా చాలా ఉన్నాయి. అయితే కేశినేనికి కొలికపూడి ఎదురు డబ్బులు ఇవ్వడం అనేది నమ్మశక్యంగా లేదు అనేది చాలామంది అభిప్రాయం. ఈ ఆరోపణల వెనక అసలు ఉద్దేశం కేశినేనిని డిఫెన్స్లోకి నెట్టడమే. తాను దళిత వర్గానికి చెందినవాడిని కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అంత తేలిగ్గా తన మీద చర్యలు తీసుకోరు అనే ధైర్యం కొలికపూడి గారికి ఉన్నట్టుగా కనిపిస్తోంది. కేశినేనిని వదిలేసి తన మీద ఏ చర్యలు తీసుకున్నా రాజకీయంగా దాన్ని తనకు అనుకూలంగా ఉపయోగించుకోగల తెలివితేటలు కొలికపూడి గారిలో ఉన్నాయి. దీనికి తోడు ఈ గొడవ కనుక ఇంకా ముదిరితే తమకు అనుకూలంగా ఉపయోగించుకోవడానికి వైసీపీ ఎదురు చూస్తోంది. ఈ నేపథ్యంలో ఈ గొడవని చంద్రబాబు నాయుడు గారు ఎట్లా పరిష్కరిస్తారు అనే అంశాన్ని తెలుగుదేశం శ్రేణులు కూడా ఆసక్తిగా గమనిస్తున్నాయి.